Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో అన్నా హజారే గారు జనవరి ముప్పైని ఆయన స్వగ్రామంలో నిరాహార దీక్ష చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. చాలా వరకు చాలామందికి అన్నా హజారే అనేవారు ఎవరనేది చాలా వరకు ఒక ఐడియా ఉండే ఉంటుంది. దీనికి సంబంధించి అసలు ఈయన ఈ నిరాహార దీక్ష ఎందుకు చేస్తున్నారు అనే దాని గురించి ఈ వీడియోలో కొంచెం తెలుసుకుందాం. ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిలో మరిన్ని మంచి మంచి వీడియోలు ముందు ముందు రావడం జరుగుతుంది. Please subscribe the channel. ఇక సబ్జెక్ట్లోకి వెళ్తే అన్నా హజారే గారికి ప్రస్తుతం దాదాపు ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసు. ఈయన రెండు వేల సంవత్సరం ముందు ఇంచుమించు రెండు వేల సంవత్సరంలోనే ఆయన ఒక భారీ ఎత్తున ఒక ఉద్యమం లేవదీయడం జరిగింది. ఆ ఉద్యమం ఏంటంటే రాజకీయ నాయకులు అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు చేస్తున్న అవినీతిని అరికట్టడానికి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ప్రత్యేకంగా ఏదో ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పి ఆయన భారీ ఎత్తున ఉద్యమం జరిగింది. ఆ ఉద్యమంలోనే అరవింద్ కేజ్రీవాల్ గారు కేజ్రీవాల్ గారు కూడా లైమ్లైట్లోకి రావడం జరిగింది. ఆ ఉద్యమాన్ని పునాదిగా వేసుకొని ఆయన ఢిల్లీలోని పార్టీ పెట్టడం, ఢిల్లీలో రెండు సార్లు మూడు సార్లు అధికారం చేజిక్కించుకోవడం కూడా జరిగింది. కాకపోతే ఇక్కడ అన్నా హజారే గారు మాత్రం ఆయన మొదట్లో ఏ ఉద్యమం కోసం నిలబడ్డారో అదే ఉద్యమం కోసం ఈరోజు కూడా నిలబడి ఉన్నారు. ఆయన రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మరలా దీని మీద ఉద్యమం చేయడం జరిగింది. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఆయనకి లోక్పాల్ బిల్ అనేది తీసుకొస్తామని చెప్పి ఆయన నిరాహార దీక్షని విరమింపజేయడం జరిగింది. ఆ తదుపరి మహారాష్ట్ర అసెంబ్లీలో ఒక కమిటీ వేసి ఆ కమిటీ లోక్పాల్ బిల్లుని తయారు చేయడం జరిగింది. ఆ లోక్పాల్ బిల్లుకి మహారాష్ట్రలోనే ఎగువ సభ, దిగువ సభ ఇద్దరూ దాన్ని అంగీకరించి యాక్సెప్ట్ చేసి దానికి రాష్ట్రపతి కోసం ఆయన సంతకం కోసం పంపించడం జరిగింది. కాకపోతే అప్పటి నుంచి ఇప్పటి వరకు రాష్ట్రపతి నుంచి సంతకం చేసి వచ్చి అది ఓ చట్టంగా రూపుదిద్దుకోవడం అయితే జరగలేదు. ఆల్రెడీ ఇది జరిగి దాదాపు మూడు సంవత్సరాలు అయిపోతుంది. ఇంతకాలం ఈ లోక్పాల్ బిల్ అనేది చట్టంగా రూపొందించబడడం జరగలేదు. ఇదే విషయంగా శ్రీ అన్నా హజారే గారు చాలాసార్లు ప్రస్తుత ముఖ్యమంత్రి అయిన దేవేందర్ ఫడ్నవీస్ గారికి చాలాసార్లు లేఖలు రాశాను. కాకపోతే దేనికి మనకు సమాధానం రావడం జరగలేదు. ఇంకెప్పుడు ఈ లోక్పాల్ బిల్ అనేది చట్టంగా మారుతుందో అని చెప్పి ఆయన మరోసారి నిరాహార దీక్ష చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం ఆయన ఈ జనవరి ముప్పైని ఆయన సొంత గ్రామం అయినటువంటి రాలేగాం, మహారాష్ట్రలోని రాలేగాంలో ఆయన మరోసారి నిరాహార దీక్ష చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. కాకపోతే ప్రజలు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆయన చాలా వరకు ఈ అవినీతి మీద పోరాటం చేయడానికి ఆయన జీవితంలో చాలా రోజులు దీనికోసమే ఆయన అంకితం చేయడం జరిగింది. ఇప్పటికైనా రాజకీయ పార్టీలు ఈ లోక్పాల్ బిల్లుని చిత్తశుద్ధితో తీసుకొచ్చి దాన్ని ఒక చట్టంగా చేస్తారని చెప్పి మనం ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.